ఆడ చూసుకో.
ఫోటో తీసుకున్నా అన్నా. పది నిమిషాలు నడిపోయింది.
కొంచెం వెనక్కి రా. ప్రసాద్ అన్న, కొంచెం వెనక్కి రా.
అయిపోయి
ప్రసాద్ అన్న.
దో వీడియో ఫోటో ఫోటో
ముందు ఎంపీపీలు ఎంపీటీసీ ఇవ్వండి, సర్పంచ్ ఇస్తారు.
వీడియో తీస్తున్నాను.
ఫోటో తీయండి.
శివ.
ఎంపీటీసీ కూడా వస్తాను. తాండా ఎంపీటీసీ కూడా వస్తానన్న.
ఖాళీ పేపర్ కావాలి,
సైన్ పెట్టించుకో, సైన్ పెట్టించుకో. పేపర్
ఖాళీ పేపర్ ఇలా.
మేము కూడా పెట్టేస్తాం సచివాలయ గణాలు.
నాకేదో
దో అన్నకేంటి పేపర్?
అవునా? వీడు పోయినాడంటివా? వీడు కాదు.
నాకు
జగనన్న కావాలి అంటే సిద్ధార్థ సార్ కూడా కావాలి చెప్పండి, ఎందుకంటే సార్ కూడా చేయాలి కదా. జగనన్న కావాలి, జగనన్న కావాలి, జగనన్న కావాలి. నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు. మాట్లాడండి స్వామి.
ఈరోజు గాండ్లపెంట మండల కేంద్రం నందు గాండ్లపేటకు సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ జెడ్పీటీసీ కావచ్చు, M P T, M P P, Z P cooption, state director గాను, దాని తర్వాత వచ్చి సర్పంచులు, ఎంపీటీసీలు వీరందరూ మూకుమ్మడిగా రాజీనామా చేయడానికి నిర్ణయించేసింది. కారణం ఏమంటే ఈరోజు కదిరి నియోజకవర్గానికి ఒక సమన్వయకర్త కొత్తగా నియమిస్తున్నాము అని చెప్పడంతో ఆ ఎలాంటి ప్రమేయం లేకుండా, కార్యకర్తల ప్రమేయం లేకుండా కానీ వారి అభిప్రాయం తీసుకోకుండా, అలాగే స్థానిక శాసనసభ్యుడు అభిప్రాయం తీసుకోకుండా, వారికి కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, ఏ సభ్యత్వమే లేని వ్యక్తికి ఈరోజు ఇక్కడ సమన్వయకర్తగా నియమిస్తున్నామంటూ పుకార్లు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. కానీ కార్యకర్తల అభిప్రాయం తీసుకుని మీరు అట్లా మైనార్టీకి మీరు ఇవ్వాలనుకుంటేనే లోకల్ నాయకుడికి ఇవ్వండి, లేదంటే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు రాష్ట్ర స్థాయిలో ఏ నాయకుడు చేయని విధంగా గడప గడప కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినారు. మరి అలాంటి వ్యక్తికి మీరు కాకుండా వేరే వ్యక్తికి మీరు క్యాస్ట్ ఈక్వేషన్గా మారుస్తున్నామనే విషయం తెలుస్తుంది. అలా మార్చాలనుకుంటే పార్టీకి నిరంతరం ఇక్కడ ఉండి కష్టపడిన వాళ్ళకి ఇస్తే మేము సాధక బాధకాలు చెప్పుకోవడానికి అవస ఏదో ఒక అవకాశం ఉంటుంది. లేదు ఈ రోజు గెలిచిన వ్యక్తి ఒకవేళ ఉంటాడో మరి ఎలక్షన్లు అయిపోతానే వెళ్తాడో అని కూడా తెలియని పరిస్థితుల్లో, అయోమయ స్థితిలో కార్యకర్తలంతా డోలాయమాన స్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కానీ మన వైఎస్ఆర్ పార్టీ పెద్దలు ఖచ్చితంగా దీన్ని అందరి అభిప్రాయాలు తీసుకుని స్థానికంగా ఉండే వారికి ఒక నాయకత్వం అప్పగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిద్ధారెడ్డి గారి నాయకత్వం, సిద్ధారెడ్డి గారి నాయకత్వం.
నాన్ లోకల్ వద్దు, సిద్ధారెడ్డి సార్ ముద్దు. నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు, నాన్ లోకల్ వద్దు.
మేడం, గాండ్లపెంట మండల ఎంపీడీఓ ఆఫీస్ నందు అత్యవసర సమావేశానికి హాజరైనటువంటి గౌరవ జెడ్పీటీసీ గారు, జెడ్పీ కోఆప్షన్ గారు మరియు మండల ఎంపీటీసీలు అందరూ కూడా, మరియు సర్పంచులు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్, ఫీల్డ్ అసిస్టెంట్లు, వార్డ్ మెంబర్లు అందరూ కూడా ఈ సమావేశానికి మూకుమ్మడిగా అందరూ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ ప్రతి పల్లెలో తిరిగి ప్రతి గడపకు వెళ్ళి అనేక సమస్యలు తీర్చి ప్రతి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నటువంటి ఈ మా కదిరి శాసనసభ్యులు డాక్టర్ బివి సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ టికెట్ నిరాకరించారేమోనన్న అనుమానంతో ఈ మూకుమ్మడి రాజీనామాలకు మేమంతా కూడా సిద్ధమయ్యాం. కాబట్టి ఇంతవరకు ఈ కదిరి శాసనసభ్యుల టికెట్ ఇంతవరకు పెండింగ్లో ఉన్న సందర్భంగా రేపటికైనా ఈరోజు సాయంత్రానికైనా మా కదిరి టికెట్ను మా వెంకట సిద్ధారెడ్డి సార్ గారికి నిర్ణయించాల్సిందిగా ఈ మన గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఉన్నాం. మూకుముడిగా ఒకవేళ సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ నిరాకరించినట్లయితే మూకుముడిగా ఇప్పుడు పదవులకు మాత్రమే రాజీనామా చేస్తున్నాం. మరో టికెట్ నిరాకరిస్తే పార్టీ కూడా రిజైన్ చేసేకి మేమంతా కూడా సిద్ధపడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ మా సార్ గారికి టికెట్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
కోఆర్డినేటర్ రామచంద్రారెడ్డి గారు నా వంతు సహాయంగా ఇరవై లక్షలు నేను డొనేషన్ చేస్తా పార్టీకి.
అన్నా.